पुरुषः स जातोऽत्यरिष्टत पश्चाद्भूमिमतो पुरः तत्पुरुषेण अभिषा बृहस्पतिः ధ్రువంత
ధ్రువంత ఇంద్రస్య. వెనకలు జరిగింది కానీ.
ఒక యజ్ఞం లాంటి కార్యక్రమం ఎత్తుకున్నాం. కొంత శ్రమ అయినా ఇబ్బంది అయినా సమయం వెచ్చించి ఖచ్చితంగా మనం పని చేసి చూపెట్టాలి. ఇవాళ మనం ముందరపడి ఈ 513 ఎకరాల్లో కనుక ఈ పైలట్ ప్రాజెక్ట్ లెక్క దీన్ని వచ్చే 10 రోజుల్లో మనం కంప్లీట్ చేసినట్టయితే నెక్స్ట్ May 15th మనం ఏమనుకుంటున్నాం, నెక్స్ట్ May 15th నుంచి ఖచ్చితంగా మన చెన్నూరు నియోజకవర్గంలో 102 గ్రామాల్లో ప్రతి గ్రామానికి ఒక 100 ఎకరాల చొప్పున ఈ పామాయిల్ పంట వేయించాలనే టార్గెట్ మనం పెట్టుకున్నాం. ఆల్రెడీ ఇంటర్నల్ మీటింగ్స్లో నేను ఇప్పటికీ ఆల్రెడీ మీ అందరికి కూడా చెప్పిన. కాబట్టి ఏ ఊరికి ఆ ఊరు మా నాయకులు, కార్యకర్తలు, గౌరవ ఎంపీటీసీలు, సర్పంచులు, రైతు సమన్వయ సమితి నాయకులు సీరియస్గా మీరంతా బాధ్యత తీసుకుంటారు. గాలి దుమారం వస్తే పూత రాలిపోవుడు, పిందెలైన తర్వాత పోవుడు, పండ్లైన తర్వాత పోవుడు, ఆ సమస్య ఉంటుంది. తర్వాత ఇతర పంటలకు కోతుల సమస్య ఉంటుంది, చీడపీడల బెడద ఉంటుంది. దీనికి ఈ చీడపీడలు కానీ, కోతుల బెడద కానీ, ఈ గాలి దుమారం బెడద కానీ ఇవేం ఉండదు. ఈ వరి పంటకు ఎకరంకి అయ్యేటటువంటి నీళ్లు దీనికి 4 ఎకరాలకు సరిపోతుంది. మళ్ళీ కరెంటు ఖర్చు తక్కువ, శ్రమ తక్కువ, అన్ని తక్కువ. ప్లస్ పర్యావరణ పరంగా చూసుకుంటే కూడా మిగతా చెట్లు ఇచ్చేటటువంటి రిలీజ్ చేసేటటువంటి ఆక్సిజన్ కంటే ఇవి ఎక్కువ ఆక్సిజన్ రిలీజ్ చేస్తాయి. తద్వారా మనది కొంత కోల్ బెల్ట్ ఏరియా కాబట్టి కొంత కాలుష్యం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ రకమైనటువంటి పంటల్ని ప్రోత్సహించడం ద్వారా మనకు ఎకలాజికల్ బ్యాలెన్స్, పర్యావరణ సమతుల్యత కూడా జరుగుతుంది. తద్వారా మనందరి ఆరోగ్యాలకు కూడా, మనందరికీ ఈ ప్రాంతంలో జీవులందరికీ కూడా ఉపయోగపడేటటువంటి అంశం. సో ఇవన్నీ ఉన్నాయి. ఈ పత్తిని తీసుకుంటే ఆ వేసిన పత్తి వేయడం వల్ల భూసారం తగ్గిపోతుంది, కూలీలు దొరుకుతలేరు. అది పత్తి పంట అంటే దాని పరిస్థితి ఒకసారి రేట్ వస్తే వచ్చినట్టు, రాకపోతే రానట్టు, అది మంచిగా లేదు. కాబట్టి ఈ పత్తి పంట కన్నా, ఈ మామిడి తోటల కన్నా, ఈ వరి పొలాల కన్నా కూడా ఈ లాభదాయకమైనటువంటి ఈ ఆయిల్ పామ్ పంట, ఈ పంటే మన జనాలకు బాగా లాభమవుతుంది అనేటటువంటి ఉద్దేశంతో మన రైతాంగానికి మంచి చేయాలనేటటువంటి ఒక లక్ష్యంతో ఇవాళ ఈ కార్యక్రమం పెట్టుకున్నాం. సో నేను గతంలో చెప్పినట్టుగా స్వయంగా నేనే ముందడుగు వేస్తా అన్నట్టుగా ఏదైతే నేను చెప్పినానో దానికి తగ్గట్టు ఇవాళ ఒక 12 ఎకరాల స్థలం ఇక్కడ తీసుకోవడం జరిగింది. సో ఆ 12 ఎకరాల స్థలాన్ని తీసుకొని ఫస్ట్ ఫేజ్లో ఇవాళ మనం ఇక్కడ లాంఛనంగా ప్రారంభించుకున్నాం. నెక్స్ట్ ఇటువైపు కూడా ఇదంతా కొంత ఇది తడి తగ్గిన తర్వాత దీన్ని కూడా అంతా క్లియర్ చేసి, ఇది ఒక 3 ఎకరాలు ఉంది, ఇటు ఒక 9 ఎకరాలు ఉంది. ఇక్కడ కూడా అంతా ఈ పామాయిల్ పంట రాబోయే 4-5 రోజులలో వేయడం జరుగుద్ది. సో నేను హార్టికల్చర్ డిపార్ట్మెంట్, ఆయిల్ ఫెడ్ అధికారులను కూడా కోరుతా ఉన్నా, agriculture డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా వాళ్ళకి సహకరించమని కోరుతా ఉన్నా. ఎండలు పెరగక ముందే మనం పైలట్ ప్రాజెక్ట్ లెక్క ఒక 513 ఎకరాలు చెన్నూరు నియోజకవర్గంలోని 5 మండలాల్లోని 102 గ్రామాల్లో ఈ పామాయిల్ పంట వేసుకోవాలనుకున్నాం. సో ఇవాళ ఫస్ట్ లాంఛనంగా మనం స్టార్ట్ చేసినాం. సో మీరు రేపటి నుంచి అధికారులంతా మిగతా ఎవరైతే కన్సెంట్ ఇచ్చిర్రో 513 ఎకరాల రైతులు మీరు క్రాస్ చెక్ చేసుకున్నారు. ఇప్పటికి క్రాస్ వెరిఫికేషన్ అయిపోయింది. దాంట్లో ఎంతెంత అయితే క్లియరెన్స్ వచ్చుకుంటా పోయిందో అదంతా కూడా మీరు రేపటి నుంచి సీరియస్గా దాని మీద పడాలి.